హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు పచ్చిమిర్చితో మనం ఏ టిఫిన్స్కైనా రైస్కైనా ఒక సైడ్ డిష్ రెసిపీని చూద్దాం. దీనికోసం ఇలా కొంచెం బొంగలా ఉండే పచ్చిమిర్చిని తీసుకోండి. ఇది పచ్చిమిర్చి అంత ఘాటుగా ఉండదు, అలాగే దీంతో పాటే టేస్టీగా ఉసిరికాయలు కూడా, అంటే మనం చింతపండు యూజ్ చేయకుండా దీంతో టేస్టీగా మనం ఈరోజు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైంలో మనకి ఇది ప్రిపేర్ అయిపోతుంది. ఇది రైస్ అయినా చపాతీ అయినా ఎటువంటి టిఫిన్స్ అయినా కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా ఈ పచ్చిమిర్చి ఉసిరికాయ పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇలాగా కొంచెం లావుగా ఉండే పచ్చిమిర్చిని తీసుకోండి. మీకు కావలసిన క్వాంటిటీలో తీసుకోండి. ఈ పచ్చిమిర్చి మనకి ఎక్కువ కారం ఉండదు, అలాగే మనకి బజ్జీ పచ్చిమిర్చి లాగా చప్పగా కూడా ఉండదు, చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి. ఈ పచ్చిమిర్చిని శుభ్రంగా వాష్ చేసేసి పైనుండే తొడిమలు తీసేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అది కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న పచ్చిమిర్చిని టూ పీసెస్ కింద కట్ చేసి వేసుకోండి. అలా అయితే మనకి ఆయిల్లో వేయగానే పేలిపోకుండా ఉంటుంది. దాంతోపాటే ఒక ఐదారు వరకు ఉసిరికాయల్ని మీరు తీసుకున్న ఉసిరికాయల సైజుని బట్టి తీసుకోండి. కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు యాడ్ చేసేసి ఒకసారి బాగా వీటన్నిటిని మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత దీని మీద మూత పెట్టేసి పచ్చిమిర్చి అలాగే ఉసిరికాయలు కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోండి. చూడండి, మనకి చక్కగా దగ్గరగా వచ్చేసాయి. ఒకసారి అయినా చెక్ చేసుకుందాం. ఉసిరికాయల్ని కొద్దిగా అలాగ మనకి నొక్కితే అది మనకి కట్ అయిపోవాలి. అంటే మ్యాష్ చేస్తే మధ్యలో ఉండే గింజ అనేది మనకి సెపరేట్ అవ్వాలి. అంతవరకు వచ్చేంత వరకు వాటిని ఉడికించుకోవాలి. చూసారా, మనకి చక్కగా గింజ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ముక్కలు మొత్తం చల్లారనివ్వాలి. ఇవి ఇలా చల్లారిన తర్వాత మనకి మధ్యలో ఉండే గింజను అనేదాన్ని సెపరేట్ చేసేయండి. అన్ని ఉసిరికాయలకి గింజల్ని సెపరేట్ చేసేయండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉసిరికాయల్ని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా చేసేయద్దు. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇలా కొంచెం రోటి పచ్చడిలా ఉంటే బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు మిక్సీ చేసుకోండి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, అలాగే కొద్దిగా తుంచి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసేయండి. ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ. ఇందులో ఇంకా వెల్లుల్లిపాయలు కానీ కరివేపాకు, కొత్తిమీర ఏది యాడ్ చేయట్లేదండి. అవన్నీ యాడ్ చేస్తే మనకి న్యాచురల్గా ఉండే పచ్చిమిర్చి అలాగే ఉసిరికాయ తాలూకు ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతుంది. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చిమిర్చి పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. వాటర్ తగలకుండా తయారు చేసుకున్నాం కాబట్టి ఇది మనకి మినిమం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతే, మనకి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తయారు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.